Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి అమ్మవారికి Saree Draping చేస్తున్నాము. సో ఈ శారీ వచ్చేసి నేను బయట షాపింగ్ మాల్లో తీసుకున్నాను అనమాట. శారీ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చింది. చాలా షైనింగ్ ఉంది క్లాత్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ కలర్ కూడా ఎల్లో వచ్చింది. చాలా బాగుంది నాకు ఈ కలర్ కాంబినేషను. నేను చూడలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో నాకు కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీ బ్లౌజ్ బ్లౌజ్ కట్ చేసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే మనకి శారీ లెంత్ ఎక్కువ ఉంటుంది, అందుకని బ్లౌజ్ తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. సో శారీ కట్టిన తర్వాత ఒకవేళ అవసరమైతే అది కూడా యూజ్ చేస్తాను. ఫస్ట్ అయితే శారీ వరకు మనం ఇలా కుచ్చిళ్ళు వేసుకోవాలన్నమాట. చాలా నీట్గా మనకి కుచ్చిళ్ళు సరిగ్గా కనపడేటట్లు మంచిగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా క్లిప్స్ పెట్టుకుంటూ మనం ఇలా కుచ్చిళ్ళు వేయాలన్నమాట. మనకి చాలా కష్టమైపోతుంది, కుర్చీలు సరిగ్గా రావట్లేదు అనుకుంటే ఇలా మధ్యలో క్లిప్స్ పెట్టుకొని కొంచెం కొంచెం కుర్చీలు వేసుకుంటూ ఇలా కుర్చీలు అయితే వేసుకోవాలి. మనకి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా పెట్టుకొని మనం శారీ పెట్టుకుంటే మనకి చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. శారీ అయితే కొంచెం సిల్కీగా, మరీ హెవీగా కాకుండా ఇలా సిల్కీగా ఉంది కాబట్టి నాకు కొంచెం ఈజీ అవుతుంది డ్రేపింగ్ చేయడం. సో నేనైతే ఫస్ట్ టైం అనమాట అమ్మవారికి శారీ కట్టడం. నేను ఇంతకుముందు మామూలుగా ఫోటో పెట్టి పూజ చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు నేను శారీ కడదాము అనుకుంటున్నాను. అందుకని నేను ముందుగానే ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఆ రోజైతే కొంచెం హడావిడిగా ఉంటుంది అని చెప్పేసి నేను ముందుగానే ఇలా శారీ ఇలా కుర్చీలు పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా నేను లాస్ట్ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను వీడియో చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి కంపల్సరీగా చూసేయండి. అండ్ నేను ఈ వీడియోలో ఓన్లీ Saree Draping అమ్మవారికి కట్టడం చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను వ్రతం ఎలా చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more videos and interesting videos.
సో నా ఛానల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, మోర్ వీడియోస్ చేస్తాను. సో ఇలా కుర్చీలు వేసుకున్న తర్వాత మనం ఎప్పటికప్పుడు అనుకోవాలన్నమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా తీసుకుంటూ మనం ఇలా సర్దుకుంటే మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. మాకైతే ఇలా కుర్చీలు వేసుకొని అమ్మవారికి శారీ కట్టడానికి చాలా టైమే పట్టిందనమాట. ఎందుకు అంటే ఎక్కడ ముడతలు అనేవి రాకుండా నీట్గా ఎప్పటికప్పుడు ఇలా సర్దుకుంటూ మంచిగా రావడానికి, లుక్ చూడ్డానికి కనపడేలా కట్టాము. సో ఇలా మొత్తం కుర్చీలు వేసుకున్న తర్వాత ఇంకొక సైడు ఇది బయట వైపు అన్నమాట. ఇటువైపు కూడా ఇలా సన్నగా వేసుకోవాలి. మనకి సన్నగా కావాలి అనుకుంటే సన్నగా, లావుగా కావాలి అనుకుంటే కొంచెం వెడల్పుగా కావాలి అనుకుంటే అలా అనుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా వేస్తున్నాను అన్నమాట. ఇది బయట వైపు. సో ఇటువైపు కూడా మనకి నీట్గా కనపడే విధంగా క్లిప్స్ పెట్టుకోవాలి. సో అమ్మవారు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నేను ఫుల్ వీడియో చూపిస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అమ్మవారికి చూడడానికి చాలా కలగా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మాకు కుర్చీలు వేయడం అంతా రెడీ అయిపోయింది. శారీ అయితే ఇంకా అమ్మవారిని రెడీ చేయడమే ఉందన్నమాట. సో దానికోసం ఒక పీట పీట మీద ఇలా త్రీ బిందెలు తీసుకున్నాను అనమాట. సో దాంట్లో మనం వాటర్ అయినా వేసుకోవచ్చు ఆర్ బియ్యం అయినా వేసుకోవచ్చు. అండ్ ఇలా మూడు పెట్టిన తర్వాత ఒక స్టిక్ అయితే ఇలా పెట్టాము. తర్వాత శారీ అయితే ఇక్కడ డ్రేప్ చేస్తున్నాం అన్నమాట. ఫస్ట్ ఇలా కింద కుర్చీల వరకు కట్టిన తర్వాత మనం ఫేస్ పెట్టుకోవాలి. ఎందుకు అంటే మనం బయట వేసిన తర్వాత ఫేస్ పెట్టుకోవడం కుదరదు. అందుకని నేనైతే ముందు ఒక ఫేస్, అమ్మవారి ఫేస్ పెడుతున్నాను. వెనక మనం గట్టిగా కట్టుకోవాలన్నమాట, మనకి ఊడిపోకుండా. రేపు ఏమన్నా జ్యువెలరీ మనకి మెడలో దండలు, ఫ్లవర్స్ అట్లాంటివి ఏం పెట్టినా ఊడిపోకుండా మనం కొంచెం గట్టిగా కట్టుకోవాలి.
ఆహ్, ఇంకా అమ్మవారి ఫేస్ పెట్టిన తర్వాత మనం ఇలా పైట వేసుకోవాలన్నమాట. సో వెనక నుంచి ముందుకి వేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి చాలా టైం తీసుకుంటుంది, ఎందుకంటే చాలా పర్ఫెక్ట్గా రావాలి కదా. సో కింద కుర్చీలు కూడా మనకి నీట్గా కనపడేటట్లు ఇలా వెడల్పుగా అనుకోవాలి. తర్వాత ఆ క్లిప్పులన్నీ తీసేస్తే మనకి చాలా మంచిగా కనిపిస్తుంది. సో మధ్యలో పిన్ని సేఫ్టీ పిన్స్ కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మా అమ్మవారైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే, పైట ఒక్కటి సెట్ చేస్తే అయిపోతుంది. ఇంక ఇలా పైట పెట్టిన తర్వాత మనం పైట అక్కడ ఊడిపోకుండా కింద వడ్డానం కానీ ఏదైనా థ్రెడ్ కానీ కట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి అయితే జడ కూడా పెట్టేసామన్నమాట. అండ్ జడ కూడా మనం డెకోర్ చేసుకోవచ్చు, ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, ఏదైనా ఏదో ఒకటి మనకి స్టోన్స్ కానీ అట్లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. సో తర్వాత మొత్తం ఇలా సెట్ చేస్తే మనకి అయిపోతుంది. సో నేనైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. ఎప్పుడూ నేను ఇలా శారీ డ్రేప్ చేయలేదన్నమాట అమ్మవారికి, ఇదే ఫస్ట్ టైం. సో ఎలా ఉంటుందో చూడాలి. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో నా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను వీడియో పెడతాను కదా, ఆ వీడియోలో నేను నా అమ్మవారిని ఎలా రెడీ చేశాను అనేది పెడతాను అనమాట. సో thank you అండి, thank you so much for watching. Bye bye.